హాయ్ హలో నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదా, కొంచెం నేను పల్ బగారా rice వండుదామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నానండి. సో అది ఎలా ఏంటి అనేది మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో వీడియో చేస్తున్నాను. టీచర్స్ అయినా సరే, స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఈజీ మెథడ్లోనే చేస్తాను, నాకు వచ్చింది అదే కాబట్టి అదే చూపిద్దామని చేస్తున్నాను. ఒకసారి చూడండి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. సో టమాటాస్ ఒక త్రీ కట్ చేసుకోండి, పచ్చిమిర్చి ఒక ఫోర్ are five, onions ఒక టూ, కొత్తిమీర కొత్తిమీర పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో దీనికి వచ్చేసి పలావ్ దినుసులు. సో అదేనండి. సో ప్రిపేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసుకుందాము. ఆపు ఆయిల్ ఎక్కువ పోసాను అంటారు అనుకో. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకున్నాక హీట్ అయిందో లేదో చూసుకొని ఫస్ట్ పలావ్ దినుసులు వేసేసుకుందాం. బిర్యానీ ఆకులు అవన్నీ వేసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలి. నువ్వు భయపడమా, నేను కదా చేస్తుంది ప్రయోగం. వేసుకున్నాం కదండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. దీన్ని దీన్ని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకున్నామండి. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి మనం. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేద్దాము. ఒక టూ టూ స్పూన్స్ అనేది మనం యూజ్ చేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇది వచ్చేసి పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుందండి. ట్రై చేయండి, సూపర్గా వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది కూడా. ఏదో నాకు వచ్చింది చేశానండి, కానీ మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకే, ఇప్పుడు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు టమాటాలను పచ్చిమిర్చిని వేసేసుకుందాం మనం. సో ఇవి కూడా పూర్తిగా బాగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి.
మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయాయి కదండి. ఇలాగ ఆయిల్ చూడండి పైకి వచ్చేసింది కదా. సో అలా వచ్చేసినప్పుడు ఇంకా మనం ఇది కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోనండి. ఇది ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి బగారా rice అనేది. సో ఇలాగా ఇక ఇది కూడా బాగా కొంచెం ఆకులు కూడా ఆకులు కూడా ఇలాగా మొత్తం మగ్గిపోయినాయి కదండి. సో ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. సో వాటర్ క్వాంటిటీ ఎలా అంటే మనం ఒక గ్లాస్ rice తీసుకుంటే దానికి one and half glass water పడుతుందండి. సో నేనైతే రైస్ని ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు వాటర్ పెట్ వాటర్ పెడదాము ఎసురుకి. ఓకే అండి, నేను ఫోర్ గ్లాసెస్ rice తీసుకున్నాను. సో దీనికి వచ్చేసి ఈ వాటర్ పడుతుందండి. సో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం. సాల్ట్. సో నేను ఇందాక టేస్టింగ్ సాల్ట్ వేయలేదండి, ఎందుకంటే వాటర్లో అనుకోండి తొందరగా మెల్ట్ అయిపోయిద్ది అని చెప్పేసి, తొందరగా కరిగిపోతుంది అని చెప్పేసి నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా తెరిగిన తర్వాత మనం రైస్ని యాడ్ చేద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఒక్క టెన్ మినిట్స్ కానీ కష్టపడి చేసుకున్నామంటే చాలా కమ్మగా మనం తినొచ్చు ఇదని. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేద్దాము. ఇది పొంగొచ్చే వరకు అలాగా మసులుతుంది కదా, అప్పుడు మనం రైస్ని యాడ్ చేద్దాము. ఓకే అండి, నీళ్ళైతే మసులుతున్నాయి. సో ఇప్పుడు మనం రైస్ని అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది టెన్ మినిట్స్ ముందే నేను నానబెట్టి ఉంచేసానండి. సో ఆ రైస్ని వేస్తున్నాను.
ఇప్పుడు రైస్ చూద్దామండి ఎలా ఉందో. చూడండి, సూపర్గా అయిపోయిందండి రైస్ అయితే. ఇంకా అంటే మన దగ్గర ఏదైనా నెయ్యి ఉందనుకోండి, దాన్ని పైన అలాగా చల్లామనుకోండి ఇంకా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో ఆల్రెడీ అంటే మేము గె సో మా ఇంట్లో ఆల్రెడీ నెయ్యి ఉందండి, మేము ఓన్గా తయారు చేసుకుంటాము. సో ఆ నెయ్యి వేసేస్తున్నాను. సో ఇంకా సూపర్గా ఉంటుందండి. సో అంతే, కొంచెం పైన అలా వేసుకున్నాం అనుకోండి, ఆ వేడికి అది మెల్ట్ అయిపోతుంది. సో ఇంకా బాగా తినేయచ్చు తర్వాత. అది కట్ చూడండి. సో చాలా సూపర్గా ఈజీగా మనం టెన్ మినిట్స్లోనే తయారు చేసుకునే బగారా rice అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.